నెల్లూరు జిల్లా సంగం బ్యారేజీని డిఎస్పీ వేణుగోపాల్ పరిశీలించారు. ఆత్మకూరు డిఎస్పీ వేణుగోపాల్తో పాటు సంగం సిఐ వేమారెడ్డి, ఆత్మకూరు సిఐ గంగాధర్ పరిశీలించారు. రేపటి నుంచి ఇక్కడ వినాయక నిమజ్జనాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ పరిశీలన చేపట్టారు. ఈ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా సంఘటనా స్థలాల్లో క్రేన్లు ఏర్పాటు చేస్తున్నట్టు వారు పేర్కొన్నారు.
సార్ మర్రిపాడు నుంచి వస్తాయి మనకి, మర్రిపాడు నుంచి కూడా వస్తాయి, మర్రిపాడు మండలం నుంచి కూడా వస్తాయి. అవును సార్, అవును సార్. సార్ సార్ మనకి లైట్లు బ్రహ్మాండంగా వస్తాయి. ఈ మనకి తిప్పుకొని వచ్చేసి వస్తాయి, మనకి ఇబ్బంది ఉండదు. అవును,
చూసేవాళ్ళు ఎవరున్నా కూడా పైకి వీళ్ళందరూ నిలబడి కూడా
బాగా ఉంటుంది, బాగుంటుంది. బ్రహ్మాండం లైటింగ్ వేసుకుందాం.
చేస్తాం, క్లోజ్ చేస్తాము.
ఏమన్నా సార్ మనకి ఆడ బ్యారికే పని లేదు సార్, ఆడ ఎవరు రారు, ఎవరు చేసేవాళ్ళు వస్తారు వాళ్ళే వస్తారు. కానీ
ఎవరు వచ్చినప్పుడు పెట్టాను.
ఉన్నాడు కానిస్టేబుల్.
కొన్ని పేరా పేర్లు పోతా ఉన్నాయి కదా సార్. ఇప్పుడు కావాలి కావాలి తీసుకుంటున్నారు కదా.
ఇది నెల్లూరు సంబంధించి గణేష్ ఫెస్టివల్ సంబంధించి రేపు జరగబోయే ఇమ్మర్షన్ కార్యక్రమానికి ఇక్కడ విగ్రహాలందరూ కూడా ఇమ్మర్షన్ చేస్తారు కాబట్టి ఇక్కడ సంబంధించిన జాగ్రత్తల నిమిత్తము విజిట్ చేయడం జరిగింది. సిఐలు, ఎస్ఐలకు తగు సూచనలు ఇవ్వడం జరిగింది. లైటింగ్ అరేంజ్మెంట్స్, బ్యారికేటింగ్ అరేంజ్మెంట్స్ అన్ని కూడా పరిశీలించి రేపు తగు జాగ్రత్తలు తీసుకునేదానికి అన్ని విషయాలు మా సీఐలకు, ఎస్ఐలకు చెప్పడం జరిగింది.